ఏంటన్నా, మా పార్టీ ఫామ్ లోకి వచ్చిందిగా, ఇప్పుడు ఏంటి మీ పరిస్థితి?
రేయ్, మాకు టైం వస్తుందిరా, నెక్స్ట్ మేం గెలిచినప్పుడు చూపిస్తా.
అబ్బో, గెలిచారులే, ఇప్పుడు మా టైం నడుస్తుంది.
మా టైం వచ్చినప్పుడు మేమేంటో చూపిస్తాంరా.
ఏంటి మీరు గెలిచేది? బ్రదరు, మీరు చెప్పండి, ఈసారి కూడా మన పార్టీకి వచ్చేది. ఏంటి రియాక్షన్ లేదు?
<laughs> ఓడిపోయిన పార్టీ అనుకుంటా అన్న, అందుకే డల్లుగున్నాడు.
<laughs> నిజమేనేమో, ఆ మోహన్ చూడు ఎలా అయిపోయిందో, డల్ అయిపోయాడు.
అన్నా, ఎవరు గెలిచినా ఓడినా నా కుటుంబాన్ని నేనే పోషించుకోవాలి కదన్నా. నా ఉద్యోగం నేనే చూసుకోవాలి, నా బాధలు నేనే పడాలి. పని చేసి కానీ పూట గడవని బతుకులన్నా, మనకెందుకన్నా పార్టీలు?
నిజమే కదా, గెలిచిన వాళ్ళు బానే ఉంటారు, ఓడిన వాళ్ళు బానే ఉంటారు. మధ్యలో నష్టపోయేది మనలాంటి వాళ్లే. ఎవరు గెలిస్తే ఏంటి, మన జీవితాన్ని మనమే బాగు చేసుకోవాలి, మన ఆలోచన విధానం మనమే మార్చుకోవాలి.